స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేందుకు వీలుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక జీవో ఇవ్వడానికి ప్రయత్నిస్తుందని, అది రాజ్యాంగ విరుద్ధమని పేర్కొంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. మొత్తం రిజర్వేషన్లు 50%కి మించకుండా ఉండేలా ఆదేశాలు జారీ చేయడంతో పాటు బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చేందుకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను అడ్డుకోవాలని పిటిషన్లో కోరారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తే మొత్తం రిజర్వేషన్లు 50%కి మించిపోతాయని, ఇది సుప్రీంకోర్టు తీర్పులకు విరుద్ధమని పిటిషనర్లు పేర్కొన్నారు. తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018లోనూ రిజర్వేషన్లు 50%కి మించి ఇవ్వకుండా పరిమితి విధించారని, దాన్ని అలాగే కొనసాగిస్తూ పంచాయతీ ఎన్నికలు నిర్వహించేలా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయాలని కోరారు. ప్రస్తుతం ఉన్న విధంగానే బీసీలకు 26%, ఎస్సీలకు 15, ఎస్టీలకు 9% ఇవ్వడం ద్వారా మొత్తం రిజర్వేషన్లు 50% అవుతాయని పేర్కొన్నారు. సుప్రీంకోర్టు తీర్పులకు అనుగుణంగానే పంచాయతీరాజ్ చట్టంలో రిజర్వేషన్లు 50%కి మించకుండా ఏర్పాటు ఉందని, ప్రభుత్వం దాన్ని సవరించి రిజర్వేషన్లను పెంచాలని చూస్తుందని ఆరోపించారు. రిజర్వేషన్లు 50%కి మించితే స్థానిక సంస్థల్లో పోటీ చేయాలనుకునే ఇతర వర్గాల వారి హక్కులకు భంగం కలుగుతుందని తెలిపారు. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వడం రాజ్యాంగపరంగా అసాధ్యమైన పని అన్నారు. అయినప్పటికీ ప్రభుత్వం మొండిగా ముందుకెళ్తే సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనాల ఉద్దేశం ఓడిపోయినట్లు అవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించే జీవోతో పాటు ఎన్నికల నోటిఫికేషన్ సైతం ఇచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. ప్రభుత్వ ప్రయత్నాలను అడ్డుకోవాలని వారు కోరారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్,
రిజర్వేషన్ల అంశంపై నేడు హైకోర్టులో విచారణ జరగనుంది. 42% రిజర్వేషన్లు బీసీలకు కేటాయిస్తూ ప్రభుత్వం తెస్తున్న జీవోపై హైకోర్టులో 2 పిటిషన్లు దాఖలయ్యాయి. రిజర్వేషన్లను 50% మించకుండా ఆదేశాలు ఇవ్వాలని, 42% బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను అడ్డుకోవాలంటూ పిటిషనర్దారులు తమ యొక్క పిటిషన్లలో పేర్కొంటూ కోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలోనే ఈ పిటిషన్లకు సంబంధించినటువంటి విచారణ నేడు జరగబోతుంది. జస్టిస్ కె లక్ష్మణ్ బెంచ్ పై యొక్క విచారణ అనేది మరికొద్దిసేపట్లోనే ముగియనుంది. రిజర్వేషన్లు 50%కు మించి స్థానిక సంస్థల ఎన్నికలో ఇతర వర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి దీన్ని పరిగణలోకి తీసుకొని 50%కి మించకుండా తగిన ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్ కోర్టులో తమ వేసినటువంటి పిటిషన్ల ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. బీసీలకు ప్రస్తుతం 42% రిజర్వేషన్స్ ను కేటాయిస్తే ఇది ఖచ్చితంగా 50% దాటుతుందని, తీర్పు పంచాయతీరాజ్ చట్టం ప్రకారం 50% ఎన్నుకోవడం పిటిషనర్లు వేశారు. మల్వా అలాగే మాధవరెడ్డి అనేటువంటి ఇద్దరు పిటిషన్లు. ఈ పిటిషన్లకు సంబంధించినటువంటి విచారణ అనేది తర్వాత కోర్టు ఏక తీర్పు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
Right, thank you Ratna. Nellore జిల్లా కందుకూరులో ట్రాన్స్జెండర్లు వీరంగం సృష్టించారు. ఓ మహిళా నర్సుపై దాడికి పాల్పడిన ఘటన వెలుగులోకి వచ్చింది. కోవూరు రోడ్డులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలోకి ఓ ఆరుగురు ట్రాన్స్జెండర్లు చొరబడ్డారు. ఇక అక్కడున్న ఓ నర్సు వద్దకు వెళ్లి దసరా మామూలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. డిమాండ్ చేసినంత డబ్బులు ఇవ్వలేదని నర్సుపై ట్రాన్స్జెండర్లు దాడికి పాల్పడ్డారు. ఇష్టం వచ్చినట్లు బూతులు తిడుతూ జుట్టు పట్టుకుని ఈడ్చుకెళ్లి బట్టలు చించేసి నర్సుపై దాడి చేశారు. దాడికి పాల్పడ్డ హిజ్రాలందరూ మద్యం మత్తులో ఉన్నట్లు ఆసుపత్రి సిబ్బంది తెలిపారు. ఈ ఘటనపై ఆసుపత్రి సిబ్బంది పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. నర్సుపై హిజ్రాల దాడికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. హిజ్రాల ఆగడాలు ఎక్కువైపోతున్నాయని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.
కొంతమంది పోతుంది మనకి ఎంత మనుషులు పాప ముసలాన్ని అరుస్తుంది నుంచి.
బయటికి పోయి సారు పోయి నెట్టాడంటరా పైనుంచి కిందకు వచ్చి.
అదిగో ఈడ్చుకొని అది క్యాంప్ 2లో కనపడింది ఈడ్చుకుని.
చూడు అక్కడ అమ్మాయి అక్కడి నుంచి రాకపోతుందో.
ఇప్పుడు బయట క్యాంప్ పెట్టండి సరిపోయి సారు లేరని.
అదిగో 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 అదిగో.
నెల్లూరు జిల్లా కందుకూరులో ట్రాన్స్జెండర్లు వీరంగం సృష్టించారు. ఓ మహిళా నర్సుపై దాడికి పాల్పడిన ఘటన వెలుగులోకి వచ్చింది. కోవూరు రోడ్డులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలోకి ఓ ఆరుగురు ట్రాన్స్జెండర్లు చొరబడ్డారు. ఇక అక్కడున్న ఓ నర్సు వద్దకు వెళ్లి దసరా మామూలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. డిమాండ్ చేసినంత డబ్బులు ఇవ్వలేదని ఆ నర్సుపై ట్రాన్స్జెండర్లు దాడికి పాల్పడ్డారు. ఇష్టం వచ్చినట్లు బూతులు తిడుతూ జుట్టు పట్టుకుని ఈడ్చుకెళ్లి బట్టలు చించేసి నర్సుపై దాడి చేశారు. దాడికి పాల్పడ్డ హిజ్రాలందరూ మద్యం మత్తులో ఉన్నట్లు ఆసుపత్రి సిబ్బంది తెలిపారు. ఈ ఘటనపై ఆసుపత్రి సిబ్బంది పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. నర్సుపై హిజ్రాల దాడికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. హిజ్రాల ఆగడాలు ఎక్కువైపోతున్నాయని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. యూసఫ్గూడ డివిజన్లోని కృష్ణనగర్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రులు పర్యటించారు. మంత్రులు Ponnam Prabhakar, Vivek Venkataswamy, Hydraa commissioner Ranganath, GHMC commissioner RV Karnan పర్యటించి సమస్యలను తెలుసుకున్నారు.
శ్రీకాంత్ కృష్ణానగర్ అని నడిపించినావా సాయి ఫైల్ని? పెట్టిరుగా.
కొమరంభీం జిల్లా కెరమెరి మండలం ఇందాపూర్ గ్రామంలో పోలీసులు గంజాయి మొక్కలను స్వాధీనం చేసుకున్నారు. స్థానికులు ఇచ్చిన సమాచారం ఆధారంగా ఎస్ఐ మధుకర్ నేతృత్వంలో తనిఖీలు నిర్వహించగా పత్తి పొలంలో 130 గంజాయి మొక్కలను గుర్తించారు. నిందితుడిపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఎవరైనా గంజాయి సాగును గుర్తిస్తే వెంటనే సమాచారం ఇవ్వాలని, యువత మత్తు పదార్థాల నుండి దూరంగా ఉండాలని సూచించారు.
సరే, రెండు సార్.
విద్యుత్ శాఖ ఏడీఈ అంబేద్కర్ ను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. కొద్ది రోజుల క్రితం ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అంబేద్కర్ అరెస్ట్ అయ్యాడు. ఇప్పటికే అంబేద్కర్ ను ఏసీబీ కస్టడీకి కోరింది. బహిరంగ మార్కెట్ ప్రకారం 100 కోట్ల అక్రమాస్తులను విద్యుత్ శాఖ ఏడీఈ అంబేద్కర్ కూడబెట్టినట్టు ఏసీబీ తనిఖీలో వెల్లడైంది. ప్రభుత్వ అధికారికంగా ఉంటే ప్రైవేట్ సంస్థను స్థాపించి అంబేద్కర్ ఆ సంస్థకు డైరెక్టర్ గా వ్యవహరిస్తున్నాడని ఏసీబీ విచారణలో తేలింది. అంతార్ కెమికల్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీని అంబేద్కర్ 2 సంవత్సరాల క్రితం స్థాపించాడు. అంబేద్కర్ బినామీ ఇంట్లో రికార్డు స్థాయిలో 2 కోట్లకు పైగా నగదు లభ్యమైన ఘటన ఏసీబీ అధికారులనే విస్తుపోయేలా చేసింది.
కుంటుబండిలు అయితే అవి ఇచ్చినాయి సార్ మాకు.
సంగారెడ్డి జిల్లా బీరంగూడలోని అంబేద్కర్ బంధువు సతీష్ ఇంట్లో 2.18 కోట్లను ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆయన ఇంట్లో స్వాధీనం చేసుకున్న డబ్బు అంబేద్కర్ కు చెందిందేనని కన్ఫర్మ్ చేశారు. సతీష్ తో పాటు కొంతమంది ఉద్యోగుల బంధువులు, స్నేహితులు కూడా అంబేద్కర్ కు బినామీలుగా ఉన్నట్లు గుర్తించారు.
రైట్, ఇటు ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అంబేద్కర్ అయితే సస్పెండ్ చేశారు. సో దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రత్న అందిస్తారు. రత్న, అన్ని కోట్లకు పైగా లావాదేవీలు అలాగే ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టినట్టుగా తెలుస్తుంది. ఒక ప్రభుత్వ అధికారి ఉండి ఇలాంటి ఘటన పాల్పడ్డారు. అలాగే ఇతనికి ఎవరెవరు బినామీలుగా ఉన్నారు, ఎలాంటి డీటెయిల్స్ అందుతున్నాయి?
గత కొద్ది రోజుల క్రితం ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అరెస్ట్ అయ్యారు విద్యుత్ శాఖ ఏడీఏ అంబేద్కర్. ప్రస్తుతం అధికారులు ఏడీఏ అంబేద్కర్ ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది. మరోవైపు ఇప్పటికే అంబేద్కర్ ను కస్టడీకి అప్పగించాలంటూ ఏసీబీ అధికారులు కస్టడీ పిటిషన్ ను కూడా దాఖలు చేశారు. అయితే తను అవినీతికి పాల్పడటంలో ముఖ్యంగా తను చేసినటువంటి అక్రమాలకు సంబంధించి ఇప్పటి వరకు కూడబెట్టినటువంటి ఆ సొమ్ము మొత్తం కూడా బహిరంగ మార్కెట్ యొక్క వాల్యూలో దాదాపు 100 కోట్ల వరకు ఉంటుంది. 100 కోట్ల రూపాయల వరకు అక్రమాస్తులను కూడబెట్టాడు విద్యుత్ శాఖ ఏడీఈ అంబేద్కర్ అనేటువంటి అభియోగాలు అతని మీద ఉన్నాయి. అయితే ఒకవైపున ప్రభుత్వ అధికారిగా పనిచేస్తూనే మరోవైపు తను ఒక ప్రైవేట్ సంస్థను స్థాపించి దానికి డైరెక్టర్ గా వ్యవహరిస్తూ ఆ ప్రభుత్వంతో కూడినటువంటి వ్యవహారాలన్నింటినీ కూడా ప్రైవేటు పరమైనటువంటి డైవర్షన్స్ చేస్తూ తను సొమ్ము చేసుకుంటున్న విషయాన్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అంతార్ కెమికల్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీను 2 సంవత్సరాల క్రితం స్థాపించాడు అంబేద్కర్. దీని ద్వారా పెద్ద మొత్తంలో వైపున ప్రభుత్వ అధికారిగా పనిచేస్తూనే ఈ కంపెనీను స్థాపించి అక్రమ పద్ధతుల్లో వందల కోట్ల రూపాయలు స్థాపించినట్లు కూడా ఏసీబీ అధికారులు గుర్తించడం జరిగింది. ఇక అంబేద్కర్ బినామీ ఇళ్లలో రికార్డు స్థాయిలో 2 కోట్ల వరకు కూడా నగదు లభ్యం కావడంతో సో వీటన్నిటి మీద కూడా అధికారులు దృష్టి పెట్టడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అతన్ని కస్టడీకి తీసుకొని విచారిస్తే మరికొంత అతను చేసినటువంటి అక్రమాస్తులకు సంబంధించినటువంటి వివరాలు కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లు కూడా ఏసీబీ అధికారులు భావిస్తున్నారు. ఏదేమైనప్పటికీ మొత్తానికి ఇప్పుడు అక్రమాస్తుల కేసులో అరెస్ట్ అయినటువంటి అంబేద్కర్ ను విద్యుత్ శాఖ సస్పెండ్ చేయడంతో సో దీనికి సంబంధించి ఫర్దర్ గా ఆయన ఏ రకంగా ముందుకెళ్తారనేది కూడా చూడాల్సి ఉంది.
రత్న, అంటే ఇంత పెద్ద మొత్తంలో అక్రమాలకు పాల్పడ్డాడు. సో మరి ఇప్పుడు ఈ అంబేద్కర్ కు ఇంకా ఎవరెవరు హెల్ప్ చేస్తారు, అలాంటి డీటెయిల్స్ ఏమైనా తెలుసాయా?
వాస్తవానికి అంబేద్కర్ ని అరెస్ట్ చేసినప్పుడు ఆయన్ని అదుపులోకి తీసుకుని ఆయన ఇళ్లు కార్యాలయాల్లో సోదాలు నిర్వహించినప్పుడు ఆ బహిరంగ మార్కెట్ లో వాల్యూ ప్రకారం 100 కోట్ల రూపాయల వరకు అక్రమాస్తులను గుర్తించడం జరిగింది. మరోవైపున అతను స్థాపించినటువంటి అంతార్ కెమికల్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆ నిర్వాహకాలకు సంబంధించి కూడా పూర్తిగా ఫోకస్ చేశారు ఏసీబీ అధికారులు. అయితే తను కేవలం ఒక్కడి మాత్రమే కాకుండా కొంతమంది బినామీలను ఏర్పాటు చేసుకుని బినామీల ద్వారా సొమ్ము చేసుకుంటున్నాడు అనే విషయాన్ని కూడా గుర్తించిన తర్వాత బినామీల ఇళ్లలో కూడా రికార్డు స్థాయిలో దాదాపు 2 కోట్ల వరకు నగదు లభ్యమయ్యాయి. కాబట్టి వీటన్నిటి మీద కూడా ఫోకస్ చేసి అంబేద్కర్ తో పాటు ఇంకా ఎవరెవరు ఉన్నారని కూడా ప్రస్తుతం ఆరా తీసేటువంటి పనిలో ఉన్నారు ఏసీబీ అధికారులు.
Right, thank you Ratna.
ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఇవాళ పాలకొల్లు, తిరుమల ప్రాంతాల్లో పర్యటించనున్నారు. మధ్యాహ్నం 12:45 క్యాంపు కార్యాలయం నుంచి బయలుదేరి 1:30 పాలకొల్లు బ్రాడీపేటకు చేరుతారు. అక్కడ మంత్రి నిమ్మల రామానాయుడు కుమార్తె వివాహ కార్యక్రమానికి హాజరై కొత్త దంపతులను ఆశీర్వదిస్తారు. అక్కడి నుంచి విజయవాడ ఎయిర్పోర్ట్ కు చేరుతారు. మధ్యాహ్నం భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ను స్వాగతిస్తారు. ఉపరాష్ట్రపతి హోదాలో రాధాకృష్ణన్ తొలిసారి ఆంధ్రప్రదేశ్ కి రాబోతున్నారు. సాయంత్రం తిరుపతికి చేరుకుని తిరుమలలో బేడి ఆంజనేయ స్వామిని దర్శించి శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. రాత్రి తిరుమలలోనే బస చేస్తారు. గురువారం ఉదయం వెంకటాద్రి నిలయం చేరుకుని టీటీడీ ఏర్పాటు చేసిన ఏఐ ఆధారిత ట్విన్ కమాండ్ సెంటర్ ను ప్రారంభిస్తారు. అనంతరం అమరావతికి తిరిగి వెళ్తారు. తిరుమలలో జరుగుతున్న వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేడు ముఖ్యమంత్రి chandrababu నాయుడు శ్రీవారికి 15వసారి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. గరుడ సేవ రోజున ప్రభుత్వ తరపున స్వామివారికి దేవాదాయ శాఖ పట్టు వస్త్రాలు సమర్పించడం సంప్రదాయంగా వస్తుంది. ఈ సంప్రదాయాన్ని 1983లో ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ప్రారంభించారు. తర్వాత 1989 నుంచి 1994 మధ్య అధికారంలో ఉన్న కాంగ్రెస్ ముఖ్యమంత్రులు కూడా కొనసాగించారు. chandrababu నాయుడు 1995లో ముఖ్యమంత్రి అయి ఈ విధానాన్ని కొనసాగించారు. విభజిత ఆంధ్రప్రదేశ్లో 2014 నుండి 2018 మధ్య కూడా ఆయన పట్టు వస్త్రాలు సమర్పించారు. 15వసారి సమర్పణతో ఆయన ఏకైక ముఖ్యమంత్రిగా రికార్డు సృష్టించనున్నారు. రైట్, ఇటు ఏపీ సీఎం chandrababu నాయుడు అయితే ఇటు తిరుమలేశునికి 15వసారి సమర్పణతో ఆయన ఏకైక ముఖ్యమంత్రిగా అయితే రికార్డు సృష్టించబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్.
రైట్ విశాలి, ఏది అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవ సంబరానికి ఆరంభమైంది. ఇవాళ సాయంత్రం మీనరగ్నంలో బ్రహ్మోత్సవాలకి ధ్వజారోహణం జరగబోతుంది. ఆ తర్వాత 6 నుంచి 7 గంటల ప్రాంతంలో సీఎం chandrababu నాయుడు కొండకు చేరుకొని రికార్డు సృష్టించబోతున్నారు. 15వసారి పట్టువస్త్రం సమర్పించబోతున్నారు. ఆ రకంగా శ్రీవారి బ్రహ్మోత్సవాలకు chandrababu పర్యటన నేపథ్యంలో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. మరోవైపు మొదటిసారి రాష్ట్ర ఉపరాష్ట్రపతి అయిన సి రాధాకృష్ణన్ కూడా కుటుంబ సమేతంగా తిరుమల రాబోతున్న నేపథ్యంలో అటు తిరుమల మొత్తం కూడా భారీ ఎత్తున భద్రత ఏర్పాట్లు చేశారు. పూర్తి స్థాయిలో చూసుకుంటే అటు బ్రహ్మోత్సవాలకు దాదాపు 3005 మంది పోలీసులు, 1500 మంది విజిలెన్స్ సెక్యూరిటీ సిబ్బందితో 4000 కెమెరాలతో పటిష్ట నిఘా ఏర్పాటు చేస్తున్నారు. అలిపిరి నుంచి తిరుమల అంతటా సెక్యూరిటీ మయమైపోయింది. పూర్తి స్థాయిలో chandrababu నాయుడు పర్యటన నేపథ్యంలో గతం జరిగిన దృష్ట్యా ఇవాళ ఆయన పర్యటన కట్టుదిట్టమైన పనులు ఏర్పాట్లు చేశారు. మరోవైపు చూసుకుంటే రికార్డు స్థాయిలో chandrababu పట్టు సమర్పించబోతున్నట్టుగా రికార్డులకు ఎక్కబోతుంది. గతంలో కూడా ఎన్టీ రామారావు ఉన్న సమయంలో మొదటి రోజు శ్రీకారం చుట్టే పరిస్థితి. ఆ రకంగా బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు పట్టువారు సమర్పించే ఆనవాయితీ కొనసాగిస్తున్నారు. ఆ గరుడ సేవ రోజు సమర్పించే ఆనవాయితీని మొదటి రోజుకి మార్పు చేశారు. ఆ తర్వాత ఇప్పుడు తాజాగా chandrababu ఈ రోజు పట్టు సమర్పించడంతో రికార్డు సృష్టించబోతున్నారు. మొత్తం 15 సార్లు పట్టు సమర్పించే ఏకైక ముఖ్యమంత్రిగా chandrababu రికార్డు ఎక్కబోతున్నారు. శాలిని,
అలాగే సురేష్, మరి ఇప్పుడు chandrababu నాయుడు రాబోతున్నారు తిరుమలకు, అలాగే రాధాకృష్ణన్ కూడా. సో వీళ్ళు రానున్న నేపథ్యంలో అక్కడ సామాన్య భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు, అంటే ఇబ్బందులు కలగకుండా?
ఆ ముందస్తుగా తిరుమల తిరుపతి దేవస్థానం ఇప్పటికే ఆన్లైన్ లో కొన్ని టికెట్లు రిలీజ్ చేసింది. అలాగే ఆఫ్లైన్ లో కూడా టోకన్లు జారీ చేస్తుంది. ఆ రకంగా ప్రణాళికబద్ధంగా పూర్తి స్థాయిలో విఐపీలు కూడా రావాల్సిన విజ్ఞప్తి చేస్తుంది. సిఫార్సు లేఖలు దశ రద్దు చేసింది. సామాన్య భక్తులు పెద్దపీట వేస్తూ నిర్ణయం తీసుకుంది. తాజాగా ఇవాళ పూర్తి స్థాయిలో భద్రత కట్టుదిట్టం చేశారు. ప్రతి ఏడాది కూడా బ్రహ్మోత్సవాల రద్దీ ఉంటుంది. అయితే ఈ మొదటి రోజు రద్దీ తక్కువ ముఖం పట్టే అవకాశం ఉంది. ముందు సమాచారంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున సీఎం chandrababu పట్టువస్త్రం సమర్పిస్తారనే అంశం ముందే తెలుసు కాబట్టి ఆ రకంగా ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ తక్కువగా ఉందని చెప్పుకోవాలి Shalini.
Right, thank you Suresh. Telangana భవన్లో మాజీ మంత్రి గంగుల కమలాకర్ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
దాంతో ఎన్నికలు పోతా అంటారు చట్టం అయితే గిట్ట. మరి 22 నెలలు ఎందుకు ఇవ్వలే మీరు? అదే రోజు ఇవ్వచ్చు కదా మీరు. మొదటి రోజునే మీరు ఎందుకంటే ముఖ్యమంత్రి అయిన 3 నెలల లోపలనే ఇదే జీవో ఇవ్వచ్చు కదా. 22 నెలలు ఎందుకు కాలయాపన చేసిండ్రు? ఈ జీవో ద్వారానే ఎన్నికలు జరుగుతాయి. ఈ జీవోని మేమిచ్చిందే, రాజ్యాంగం మేమిచ్చిందే ఫైనల్ అన్నప్పుడు మీరు 22 నెలలు ఎందుకు కాలయాపన చేసిండ్రు? నెంబర్ 1. నెంబర్ 2, ముఖ్యమంత్రి గారు నిన్న చిట్చాట్ చేశారు ఢిల్లీలో. క్లియర్గా చెప్పడం జరిగింది. ఒక ముఖ్యమంత్రి గారి నోట్లకెళ్ళి మాటలు వెళ్తే అది జీవోగా మారుతుంది. ఒక ముఖ్యమంత్రి గారు చిట్చాట్ చేసి ఏమన్నారు, సుప్రీంకోర్టు పరిధిలో బీసీ రిజర్వేషన్ చట్టం ఉన్నది కాబట్టి మేము సుప్రీంకోర్టులో తేల్చుకుంటాము, తేసుకున్న తర్వాతనే 42% బీసీ రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికలు పోతామని చెప్పి ఒక వర్డ్ మాట్లాడిండ్రు. వచ్చిన 2 రోజుల లోపలనే మళ్ళా జీవో ఇద్దామంటున్నారు. జీవోతో సాధ్యం కాదు కదా. మేము ఆన్ ఫ్లోర్ హౌస్లో కూడా చెప్పడం జరిగింది, మళ్ళీ ఇక్కడ కూడా చెప్తున్నాం మేము. ముఖ్యమంత్రి గారు వెనుకబడిన కులాలను అన్యాయం చేస్తే సహిస్తాము, అవమానం చేస్తున్నాం మమ్మల్ని మీరు. అన్యాయం చేస్తే సహిస్తాం మేము, కానీ మమ్మల్ని మా జాతులను అవమానం చేసే విధంగా మభ్యపెట్టి ఈరోజు మోసం చేస్తున్నారు మీరు. మాకు తెలియదా ఇది మోసం అని మేము చెప్పలే అసెంబ్లీలో? ఈ భారతదేశంలో సక్సెస్ఫుల్గా 40% రిజర్వేషన్ సాధించిన రాష్ట్రం తమిళనాడు రాష్ట్రం.
ఫెయిల్ అయిన రాష్ట్రాలు బీహార్ లాంటి రాష్ట్రాలు, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలు ఫెయిల్ అయినాయి. అసెంబ్లీలో చెప్పినాం, ఎందుకు ఫెయిల్ అయిందో గమనించండి, ఎందుకు సక్సెస్ గమనించండి. సక్సెస్ దిశగా పోవాలంటే రాజ్యాంగం 9వ షెడ్యూల్లను మాత్రం చేర్తనే చట్టమైంది. అప్పటికి వాళ్ళు 20-20 సంవత్సరాలు పోరాడుతున్నారు. 94 వరకు పోరాడినరు. 94లో ఆ రోజు జయలలిత గారు ఏం చేశారు అనుకుంటూ చెప్పడం జరిగింది. మళ్ళీ చెప్తున్నా వినండి. 94లో పివి నరసింహ దగ్గరికి జయలలిత గారు ముఖ్యమంత్రిగా వెళ్ళి వారితో పాటు ఆ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష నాయకులను ఎమ్మెల్యేలందరూ తీసుకెళ్లి తనతో పాటు తన టైప్ రైటరు, తనతో పాటు తన అటెండర్ను, తనతో పాటు తన వంట సామాగ్రిని, తనతో పాటు తన ఫైళ్ళను తీసుకొచ్చి ఢిల్లీలో కూర్చున్నది. నేను చెన్నై వెళ్ళను, తమిళనాడు వెళ్ళను, నాకు రాజ్యాంగం 9వ షెడ్యూల్లో చేర్చేదాకా తమిళనాడు పోను అని చెప్పి భీష్మించుకున్నాక ప్రభుత్వాలు దిగొచ్చినాయి. ఆ రోజు 9వ షెడ్యూల్లో చేర్చడం వలన 94లో వారికి ఇప్పటికీ బీసీ రిజర్వేషన్ అందుకున్నది. బీహార్లో చట్టబద్ధంగా చేయలేని చెప్పేసి కోర్టు కొట్టేసింది, మహారాష్ట్ర కొట్టేసింది. ఈరోజు మీరు 42% వారు జీవో ఇస్తే కూడా సేమ్ అదే జరుగుతుంది. ఇది జరగద్దని మేము కోరుకుంటున్నాము. ఈ స్థానంలో మేము కూర్చున్నామంటే మా భవిష్యత్తు మా కోసం కాదు, మా పిల్లల భవిష్యత్తు ఆధారపడి ఉన్నది మా మీద. మేము తప్పు చేస్తే వాళ్ళు సహించరు. డెఫినెట్గా మేము డిమాండ్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారిని. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అవమానం చేస్తే సహిస్తాము, అన్యాయం చేస్తే సహిస్తాము, కానీ అవమానం చేస్తున్నావు కాబట్టి మీరు 42% బీసీ రిజర్వేషన్ కావాలంటే డెఫినెట్గా ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళాలి. ఇది ఒక్కటే సొల్యూషన్. ప్రధానమంత్రి ఆ రోజు పివి నరసింహరావు గారి దగ్గరికి ఎట్లయితే జయలలిత సాధించుకున్నదో, ఈ రోజు మీరు దగ్గర దగ్గర 50 సార్లు మీరు ఢిల్లీకి వెళ్ళినరు. ఏ ఒక్కరోజు ప్రధానమంత్రిని మీరు కలవలేదు బీసీ రిజర్వేషన్ గురించి. ఏ ఒక్కరోజు మీరు 100 మంది పార్లమెంట్ సభ్యులు అసెంబ్లీని స్తంభించ చేయలేదు, పార్లమెంట్ స్తంభించ చేయలేదు. ఏ రోజు కూడా పార్లమెంట్లో మీ నాయకుడు మాట్లాడలేదు, మేము ఎంపీలు మాట్లాడతారంటే డెఫినెట్గా మమ్మల్ని మోసం చేసిండ్రు, అన్యాయం చేసిండ్రు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా నాటకం పెట్టి 42% జీవో ఇస్తా అంటే ఈ జీవోను రాకముందే కోర్టు కూడా అయితే భవిష్యత్తు ఎప్పుడు లేదు. ఒక్కటే ప్రప్రథంగా చూసినాం, జీవో వస్తే జీవో మీద అగ్రవర్ణాలు బీసీల మీద కోర్టుకోతారు, కానీ జీవో రాకముందు పోతుందంటే డెఫినెట్గా ఇది మీ కాంగ్రెస్ పార్టీ మరొక్కసారి కుట్రలో భాగమే. ఎన్నికలు మేమేం చేయాలి, కోర్టుకేనంటే డెఫినెట్ కోర్టుకోతే మేము అసెంబ్లీ చెప్పినాం కదా, రాజ్యాంగ పరిధిలో లేనప్పుడు సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చిండ్రు. సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం 50% మించద్దు అన్నప్పుడు దానికి సెక్యూరిటీ కావాలి, ప్రొటెక్షన్ కావాలంటే రాజ్యాంగంలో 9వ షెడ్యూల్ చెప్పడం జరుగుతుంది. ఈరోజు మళ్ళీ గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్ ఉంది, గవర్నర్ గారు ప్రెసిడెంట్కి పంపిన అంటుండ్రు. డెఫినెట్ ప్రెసిడెంట్ గారు కూడా క్యాబినెట్ సూచన మేరకే చేస్తారు కేంద్ర ప్రభుత్వం. అంటే దానికి కావాల్సింది మోదీ గారిని కలవడము. ఇప్పుడు ఇమ్మీడియట్గా మీరు చేయవలసింది ఒకటే, నిజంగా బీసీల పట్ల ప్రేమ ఉంటే, ఇమ్మీడియట్గా మీరు అఖిల పక్షాన్ని అన్ని పార్టీ పిలిచి ఢిల్లీకి వెళ్దాం పాండి. ఢిల్లీ నుంచి కదిలేది లేదు, ఇక్కడ చేసేది కూడా మీరు ఏం లేదు కాబట్టి ఢిల్లీ నుంచి కదిలేది లేదు. ప్రధానమంత్రి ఇంటిగారు కూర్చొని బీసీ రిజర్వేషన్కు వారు క్యాబినెట్లో నిర్ణయం చేసుకొని పార్లమెంట్లో పెట్టేదాకా రేవంత్ రెడ్డి గారు దయచేసి మీ మంత్రి మండలి మేము అందరం కూడా అక్కడ ఢిల్లీ నుంచి కదిలేదు, అప్పుడే మీకు సాధ్యమవుతుంది. కానీ జీవో ఇస్తాము, ఈరోజు ఎలక్షన్కి పోతామంటే మీరు 2 రోజుల ముందు మాట్లాడిన కట్టుబడి ఉండండి రేవంత్ రెడ్డి గారు. 2-3 రోజులు ఢిల్లీలో ఉన్నది మాట్లాడండి. సుప్రీంకోర్టుతో కొట్లాడుకుంటాము, 42% బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే మేము ఎన్నికలకు పోతామన్న మాట మీద నిలబడండి. కానీ జీవో ఇచ్చి ఆ జీవో కొట్టేసి మళ్ళీ 42% తగ్గించడం ఎన్నికలకు పోతే తీవ్ర రూపం దాల్స్తుంది. మరో తెలంగాణలో ఉద్యమం జరుగుతుందంటే అది బీసీ ఉద్యమం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికే ఖబర్దారు చెప్తున్నాయి, మొన్న కూడా చెప్పాను నేను, ఈ కాంగ్రెస్ పార్టీ ఒక పులి మీద స్వారీ చేస్తుంది, బీసీ అనే రిజర్వేషన్ పులి మీద స్వారీ చేస్తుంది. ఆ పులి మీద దిగడము మీరు సునాయాసంగా దిగాలంటే కేవలం రిజర్వేషన్ లేకుంటే మీరు అనవసరంగా దిగితే మాత్రం డెఫినెట్గా పులి మిమ్మల్ని మింగేస్తారు. మేము ఆ రోజు చెప్తున్నాం, ఈరోజు చెప్తున్నాం. ఎవరో జీవో ఇస్తే సరిపోతుంటే కాదు, కానీ బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ ఫస్ట్ నుంచి ఇదే చెప్తున్నాము. రాజ్యాంగ పరిధిలో ఉన్న అంశం ఇది, డెఫినెట్గా మీరు 9 షెడ్యూల్లో చేర్చాలి అని చెప్తున్నాం. దాని మీద కట్టుబడి. ఇప్పుడు ఎలక్షన్ తొందర ఏం లేదు. మీ పక్క రాష్ట్రం ఉన్నది కర్ణాటకలో 3 సంవత్సరాలే, ఇంతవరకు వాళ్ళకి బీసీ రిజర్వేషన్ చేయలేదు, ఇంతవరకు ఎన్నికలు పోలేదు. ఆ రోజు కూడా తమిళనాడులో చాలా వెయిట్ చేశారు ఈ రిజర్వేషన్ కోసము. మీరు కూడా ఇప్పుడు వెయిట్ చేయండి, డెఫినెట్గా 42% రిజర్వేషన్ వచ్చేదాకా మీరు వెయిట్ చేయండి, కానీ మమ్మల్ని అవమానం చేయకమని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని మేము సూటిగా చెప్తున్నాము. మీరు అసెంబ్లీలో మొన్న కూడా మాట్లాడారు, 42% ఇచ్చినాకనే పోతామన్నారు, కానీ జీవో ఇచ్చిపోతే మాత్రము తీవ్ర పరిణామం ఉంటుందని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
ప్రెస్ మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు స్పష్టంగా